Dear brothers and sisters in the Lord,
ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులారా,
today's verse for our meditation is taken from the book of Psalms 16, verse 7.
ఈరోజు మన ధ్యానం కొరకు కీర్తనల గ్రంథం 16:7 వచనం నుండి తీసుకొనబడింది.
I'll bless the Lord who hath given me counsel. My reins also instruct me in the night seasons.
నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను, రాత్రి గడియలలో నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది.
What a great verse is Psalm 16:7, especially when you were walking through some kind of decision in your life.
16వ కీర్తన 7వ వచనము ఎంత గొప్ప మాట ఇది. విశేషముగా నీవు నీ జీవితంలో అలాంటి పరిస్థితులు గుండా, సమస్యాత్మక పరిస్థితులు గుండా వెళ్తున్నప్పుడు ఇది ఎంతో గొప్ప వచనం ఇది.
You maybe in your family, or in the church, or at work.
బహుశా అది నీ కుటుంబంలో కానీ లేదా సంఘంలో కానీ నువ్వు పనిచేసే ప్రాంతంలోనైనా
You are asking for the wisdom of God.
దేవుని యొక్క జ్ఞానం కొరకు నువ్వు అడుగుతూ ఉంటావు.
Many believers go to this verse during such times.
చాలామంది విశ్వాసులు అలాంటి జటిలమైన సమయాల్లో ఈ వచనాన్ని చదువుకుంటారు.
The God of the universe in His word calls Himself our counselor.
విశ్వాన్ని సృష్టించిన దేవుడు తన గురించి ఏమని చెప్తున్నాడు? ఆలోచనకర్త అయి ఉన్నాడు మనకి.
I will bless the Lord who gives me counsel.
నాకు ఆలోచననిచ్చే దేవుని స్తుతించెదను.
What a great picture of God.
చూడండి, ఎంతటి గొప్ప దృశ్యం ఇది, దేవుని యొక్క దృశ్యం.
Yahweh the Lord, He gives me counsel.
Yahweh యెహోవా దేవుడు నాకు ఆయన ఆలోచన చెప్పువాడు.
I think about times in our life where we think, you know what would be helpful, then we walk to a counselor.
ఆయా సమయాల్లో మనకి అవసరత వచ్చినప్పుడు ఆలోచన కొరకే ఎవరి దగ్గరికి వెళ్ళాలి అనేటువంటి పరిస్థితి గుండా వెళ్తాం కదా.
Can anybody recommend a counselor for me in this situation?
ఇలాంటి పరిస్థితిలో నాకు సలహా ఇచ్చేవారు, ఆలోచన చెప్పేవారు ఎవరైనా దొరుకుతారా?
So then we start looking for counselors.
అప్పుడు ఇట్లా ఆలోచన చెప్పేవారి కొరకు ఎదురు చూస్తూ ఉంటాం.
I am not telling that human counselors are not helpful.
చూడండి, మానవ సంబంధమైనటువంటి సలహాలు, ఆలోచన చెప్పేవారు నీకు నిస్సహాయులు, సహాయం చేయలేరని చెప్పడం లేదు.
They certainly are helpful.
నిశ్చయంగా వారిని సహాయం చేయగలరు.
But the Lord has called Himself in His word, my counselor.
అయితే ప్రభువు తానే వాక్యంలో ఏమన్నాడు? నాకు ఆలోచనకర్త అనే మాట చెప్పినాడు.
The God of the universe gives me counsel.
ఈ విశ్వాన్ని సృష్టించిన దేవుడు నాకు ఆలోచన చెప్పువాడు.
As David says, I will bless the Lord who gives me counsel.
దావీదు చెప్తున్నట్లు నాకు ఆలోచనకర్త అయిన యెహోవాను స్తుతించెదను.
In the night also my heart instructs me. Oh, what a great picture.
రాత్రి గడియలలో కూడా నా అంతరింద్రియము నాకు బోధించుచున్నది. ఎంత గొప్ప దృశ్యం ఇది.
In the night as I lay down, even as I sleep,
రాత్రి వేళ నేను పరుండి ఉన్నప్పుడు కూడా
In the unconscious state,
చూడండి, నేను అపస్మారక స్థితిలో ఉన్న ఆది స్థితిలో కూడా
my counselor is still teaching me.
నా ఆలోచనకర్త నాకు ఇంకనూ బోధిస్తూనే ఉంటాడు.
He is instructing me, even in the middle of the night.
ఆయన నాకు సలహాలు సూచనలు ఇస్తుంటాడు మధ్యరాత్రి వేళ కూడా.
So that when I wake up in the morning, it is not even a waste of time.
తద్వారా నేను వేకువజామున నిద్ర లేచినప్పుడు నా సమయం ఎట్టి పరిస్థితులు వృధా కాకుండా ఉండాలని.
I mean, certainly there is physical rest,
కాబట్టి నిశ్చయంగా భౌతిక సంబంధమైనటువంటి విశ్రాంతి అనేది ఉండాలి.
but there is also instruction that has happened in the night.
అయితే రాత్రి వేళ గురించినటువంటి బోధ కూడా ఉంది, ఇక్కడ సూచనలు కూడా ఉన్నాయి.
It is a great picture.
ఇది ఒక గొప్ప దృశ్యమే.
So Psalm 16:7 reminds us that God leads us through counsel.
ఇది 16వ కీర్తన 7వ వచనం ఇదే జ్ఞాపకం చేస్తూ ఉంది. దేవుడు మనకు ఆలోచన ఇచ్చేవాడు.
Know this as we make decisions, maybe whether you are making a decision right now or in the future.
మనము తీర్మానాలు ఏమైనా చేసుకుని ఇప్పుడు కానీ భవిష్యత్తు గురించి కానీ ఈ విషయాన్ని నువ్వు తెలుసుకోవాలి.
As you are walking through the decision-making process, you have to know this.
నీవు ఈ తీర్మానాలు తీసుకునే ఈ ప్రక్రియలో ఈ సంగతి నువ్వు తెలుసుకొని ఉండాలి.
The God of the universe has called Himself as your counselor.
లోకాన్ని సృష్టించిన దేవుడు తానే నీకు ఆలోచనకర్తగా ఇక్కడ చెప్పుకుంటున్నాడు.
So call out to Him, ask Him for counsel, and let Him instruct you
కాబట్టి ఆయనకు మొరపెట్టాలి, ఆ ఆలోచన చెప్పమని అడగాలి ఆయనని. ఆయనే నీకు బోధించనివ్వాలి.
in a way that you will bless Him as your counselor.
నీకు ఆయన ఆలోచనకర్తగా నీవు ఆయన స్తుతించేటట్లుగా నీవు ఆయనను అడగాలి.
Not only just when you are awake,
నువ్వు మేల్కొనున్నప్పుడు మాత్రమే కాదు, రాత్రివేళ నీవు నిద్రపోతున్నప్పుడు కూడా
but at night when you are asleep. Know that God wants His will to be accomplished in your life more than you do.
దేవుడు నీ జీవితంలో నీకన్నా ఎక్కువగా దేవుని చిత్తాన్ని ఆయన నెరవేర్చాలని కోరుతున్నాడు.
He is a good counselor.
ఆయన ఒక మంచి ఆలోచనకర్త.
He will lead, guide, and He will direct.
ఆయన నిన్ను నడిపిస్తాడు, నాయకత్వం వహిస్తాడు, నీకు దారి చూపిస్తాడు.
He does not even just tell us what to do.
ఆయన ఏమి చేయాలో కేవలం చెప్పడమే కాదు,
He forms our thoughts and our hearts and our minds.
మన మనస్సు మన హృదయాల్లో ఆలోచనను పుట్టించేవాడు ఆయన.
Even our desires, our decisions according to His will when we are abiding in Him.
మనం ఆయన యందు నిలిచి ఉన్నప్పుడు మన ఆశలు మన కోరికలు కూడా ఆయన చిత్తానికి అనుగుణంగా మారుస్తాడు.
When we are walking in step with His word,
మనం ఆయన వాక్యం అనుసరించి నడుస్తూ అడుగులు వేస్తున్నప్పుడు, మనం ఆయన ఆత్మయందు నడుస్తున్నప్పుడు ఆ రీతిగా చేస్తాడు ఆయన.
when we are walking in His Spirit, He will do so. So I just encourage you, bless the Lord who gives you counsel.
కాబట్టి నీకు ఆలోచనకర్త అయిన దేవుని స్తుతించాలి అని మిమ్మల్ని ప్రోత్సహిస్తున్నాను.
And know that even in the night He is instructing your heart.
రాత్రి వేళ కూడా నీ హృదయమును ఒక ఆయన బోధ చేస్తున్నాడు సంగతి ఎరగాలి నువ్వు.
Right from the beginning of the Psalms, the attitude of the psalmist is the same.
ఈ కీర్తన ఆరంభాల నుండి కూడా కీర్తనకారుడి యొక్క వైఖరి అదే రీతిగా ఉంది.
The psalmist begins with an opening prayer.
కీర్తనకారుడు ఇక్కడ ప్రార్థనతో ఆరంభిస్తా ఉన్నాడు.
His focus is on a communication with God.
తన దృష్టి అంతా కూడా దేవునితో మాట్లాడే సంభాషణ చేసే దానిపైన నిలిపాడు.
He says that God is his refuge, he has confidence in Him.
దేవుడు నాకు శరణమని ఆశ్రయమై ఉన్నాడు. అలాంటి నిశ్చయం ధైర్యము కలిగి ఉన్నాడు ఆయన.
Finally, we see this psalm is a prediction of a foreshadowing of the life of Christ.
చివరిగా ఈ కీర్తన క్రీస్తు వారి యొక్క జీవితం గురించి ఒక ఛాయారూపంలో చెప్పబడింది.
Have you ever been in a place that you needed to cry out to God for your own safety?
నీ జీవితంలో ఎప్పుడైనా కానీ నీ భద్రత కొరకై దేవునికి మొరపెట్టిన సందర్భాలు ఉన్నాయా?
Many believe that this psalm was written during a time of distress and reflection.
చాలామంది ఏం నమ్ముతారంటే ఈ కీర్తన ఎంతో కృంగిపోయి నిరాశలో ఉన్నటువంటి ఆ సందర్భంలో రాయబడిన కీర్తనగా నమ్ముతారు.
This psalm can be a psalm of remembrance.
ఈ కీర్తన జ్ఞాపకార్థమైన కీర్తనగా కూడా ఉంటుంది.
Remembering the times in our lives that God has led us through difficult situations.
కష్ట పరిస్థితుల్లో దేవుడు మనల్ని నడిపించినటువంటి ఆ దినాలని జ్ఞాపకం చేసుకున్నటువంటి కీర్తన.
It is in those times that we found comfort when we placed our hope and refuge in God.
అక్కడే దేవుని యందు మన నిరీక్షణ ఉంచినప్పుడు మనం ఆదరించబడ్డాం, మనం ప్రోత్సహించి బలపరచబడినటువంటి దినాలు ఇవి.
It can also serve for us a remembrance of the abundance of God's grace in our past lives.
గత జీవితంలో దేవుని యొక్క సమృద్ధి అయినటువంటి కృప, ఆయన యొక్క కనికరము మనం అనుభవించినటువంటి దాన్ని జ్ఞాపకం చేస్తుంది.
And from that we look forward to what He has in store for us in future.
దాని నుండి భవిష్యత్తు కొరకై ఆయన మన కొరకై ఏమి దాచి ఉంచినాడో ఆ వైపుగా మన దృష్టిని చూపిస్తాం.
There is coming a day when our refuge in God will be fully revealed in the coming of Christ.
క్రీస్తు వచ్చినప్పుడు మనము దేవుని యందు ఏదైతే ఆశ్రయం కలిగి ఉన్నామో సంపూర్ణమైన రీతిలో అది బయలుపరచబడబోతుంది.
In verses 2 to 4, see the amount of confidence that is in the psalmist's heart.
2 నుండి 4 వచనాల్లో ఈ కీర్తనకారి యొక్క మనసులో ఎంత ధైర్యం ఉందో చూడండి.
He says, "You are my Lord."
ఆయన చెప్తాడు, నీవు నా ప్రభు అయి ఉన్నావు అంటాడు.
This speaks of the relationship built between the psalmist and God.
ఇది కీర్తనకారుడికి దేవునికి మధ్య స్థాపించబడిన సంబంధం గురించి మాట్లాడుతాం.
He has taken the position of the servant of the God, Most High God.
చూడండి, అత్యున్నతమైన సర్వోన్నతమైనటువంటి దేవుని సేవకుడుగా ఇక్కడ చూస్తున్నాడు.
What about us?
మన సంగతి ఏమిటి?
How do you view your relationship between God and you?
నీకు దేవునికి మధ్య ఉన్న నీ సంబంధం ఎట్లా ఉంటుంది?
What is your confidence in God in that relationship?
ఆ సంబంధంలో దేవునిని బట్టి నీకున్న ధైర్యం, నిశ్చయత ఏమిటి?
The psalmist had the deepest confidence in God because God was and is his owner.
కీర్తనకారుడు దేవుని పైన అంత నిరీక్షణ కలిగి నమ్మిక కలిగి ఉన్నాడంటే దేవుడు ఏ రీతి గతంలోనూ ఇప్పుడును ఏ రీతిగా దేవుడు యజమానుడుగా తన జీవితాన్ని కలిగి ఉన్నాడు చూపిస్తున్నాడు.
His trust is fully in God.
ఆయన పూర్తిగా దేవుని పైన నమ్మిక ఉంచున్నాడు.
I am his.
నేను ఆయన వాడను.
And he says that there is no good outside the sphere of God.
కాబట్టి దేవుడు యొక్క ఆ వలయానికి అవతల ఏ మంచి మేలు లేదు.
The psalmist states without a shadow of doubt that his confidence is fully in the comfort and the shelter of God.
ఇంకా కీర్తనకారుడు సంపూర్ణంగా దేవుని యొక్క ఆశ్రయము, దేవుని యొక్క ఆదరణ ఆయన సంపూర్ణమైనటువంటి నమ్మిక కలిగి ఉన్నాడని చెప్తున్నాడు.
If God is there with us, what do we have to fear?
దేవుడు మనకుండగా దేనికి మనం భయపడాలి?
Then the psalmist talks about all his saints.
ఇక కీర్తనకారుడు భక్తులందరి గురించి మాట్లాడుతున్నాడు.
Who are the saints?
ఎవరు ఆ భక్తులు, పరిశుద్ధులు?
Who are the excellent ones?
ఎవరని ఈ పరిశుద్ధులైన వారు ఎవరు?
What is his delight?
ఏమిటి ఆయన యొక్క సంతోషం? దేనిని బట్టి?
That the saints described in this verse are those pious Israelites around the psalmist on that day.
ఈ మాటలో ఉన్నటువంటి ఈ భక్తులు అనేవారు ఆనాడు ఉన్నటువంటి భక్తిగల ఇశ్రాయేలీలే అంటాడు.
Thus David reflects on God first and then his saints.
కాబట్టి అట్లా దేవుడు దావీదు మొదట దేవుని అలాగే తర్వాత భక్తులను గురించి మాట్లాడుతున్నాడు.
Because he is telling that in verse 3 that they are the excellent ones.
ఎందుకని మూడో వచనం అంటారు కదా, భక్తులే శ్రేష్ఠులు నాకు అంటాడు.
Here the two great commandments are fulfilled in loving the Lord and loving our neighbor.
ఇక్కడ రెండు గొప్ప మరి ఆజ్ఞలు నెరవేర్చబట్ట చూస్తున్నాం, దేవుణ్ణి ప్రేమించుట, అలాగే పొరుగు వారిని ప్రేమించుట.
When we love God as we should,
చూడండి, మనం ఏ రీతిగా దేవుణ్ణి ప్రేమించాలో ఆ రీతిగా ప్రేమిస్తే
we will love those around us as we would.
అట్లా మన చుట్టూన్న వారిని కూడా మన వలనే మన పొరుగు వారిని కూడా ప్రేమించగలం.
Later he speaks about the inheritance in verse 6.
తర్వాత 6వ వచనంలో స్వాస్థ్యమును గురించి మాట్లాడుతున్నాడు.
Therefore he utters verse 7, which is the verse for our meditation today.
అందుకని 7వ వచనాన్ని ఆయన చెప్తా ఉన్నాడు. అదే నేటి దిన ధ్యానం కొరకైన వచనం.
So therefore be guided by the Lord always.
కాబట్టి ఎల్లప్పుడూ దేవుని చేతనే నడిపించబడుతూ ఉండాలి.
So in closing, let me state this.
ముగింపులో ఈ మాట నేను చెప్పనివ్వండి,
If the path you are on for your life is guided by the Lord Almighty,
నీ జీవిత మార్గంలో నీవు సర్వశక్తుడైన దేవుని చేతనే నడిపించబడుతున్నట్లయితే నీవు దేనికి భయపడవలసింది?
what do you have to fear? You need not fear.
దేనికి భయపడే అవసరం లేదు.
If you choose a path of your own liking and if God is not calling, then you are to fear, you are on a shaky ground.
నీకు నచ్చినటువంటి మార్గాన్ని కోరుకొని అందులో నడుస్తూ దేవుణ్ణి పక్కన పెట్టి దాంట్లో నడుస్తూ ఉంటే అప్పుడు నువ్వు ప్రతిదానికి భయపడవలసినదే.
You will be in a shaky ground.
కాబట్టి నీవు అంతే కూడా మరి సమభూమి మీద కాకుండా నువ్వు క్రింద పడిపోయి జారిపోయే పరిస్థితిలో ఉంటావు.
So have the Lord as your counselor.
అందుకనే దేవుడినే నీకు ఆలోచనకర్తగా పెట్టుకోవాలి.
Walk according to His thoughts and plans for your life.
నీ జీవితం కొరకైనటువంటి దేవుని యొక్క ప్రణాళిక, దేవుని సంకల్పం, ఆలోచన ఏమని ఉన్నావో ఆ ప్రకారంగా నడుచుకోవడానికే నువ్వు ప్రయాణించాలి.
So let me ask you these self-searching questions.
కాబట్టి మన స్వీయ పరీక్ష చేసుకునేలాగిన ఈ ప్రశ్నలు మిమ్మల్ని అడగనివ్వండి.
This morning, have you, like the psalmist, placed your confidence in God?
ఈ ఉదయకాలం కీర్తనకారుడు వలె దేవుని పైన నీ నమ్మిక ఉంచావా?
Is your daily walk with Him as He is beside you and He is there to guide you through your life?
నీ అనుదిన జీవితం నడకలో దేవుడి నీ ప్రక్కనే ఉండి దేవునితోనే నువ్వు నడుస్తున్నట్టుందా నీ అనుభవం?
Is your life heading down the road of God's path Or are you striving to do what you want, not what God's direction is?
నీ మార్గాలు దేవుని నుండి నువ్వు దిగజారిపోతున్నట్టుగా నీకు నచ్చినటువంటి మార్గాల్లో వెళ్తున్నావా, లేదా దేవుడు కోరినటువంటి దేవుడు నడిపించే మార్గాల్లో నడుస్తున్నావా?
Is your confidence in faith stronger every day and in every season of life?
నీ ధైర్యము, నీ నిశ్చయత, నమ్మిక అనుదినం కూడా ప్రతి క్షణం కూడా దేవునిపైనే ఉంచగలుగుతున్నావా?
And finally, is your path of life, is it leading to eternal life with God?
చివరిగా నీ జీవితంలోని ఈ మార్గాలు నిత్య జీవానికి నడిపించే మార్గాలుగా ఉన్నాయా?
Have you made such a decision to follow Christ?
అట్లా క్రీస్తుని వెంబడించే దాని కొరకైనా తీర్మానం చేసుకున్నావా?
Have you taken a decision to abandon your own way of living and turn to Christ for His direction for your life?
నీ సొంత జీవిత విధానాన్ని విడిచి నీ జీవితాన్ని నడిపింపు కొరకై, దేవుని నడిపింపు కొరకై నువ్వు చూస్తున్నావా?
May I challenge you this morning?
ఈ ఉదయకాలంలో మీకు సవాలు వేస్తున్నాను.
If you have not given your life over to Christ,
ఒకవేళ నీ జీవితాన్ని ఇంకా నువ్వు క్రీస్తుకి అప్పగించకుండా ఉంటే ఈరోజే నువ్వు ఆ పని చేయాలి.
do it today. Do it today, there is no better time.
కాబట్టి ఈరోజే ఇంతకు మించిన శ్రేష్టమైన దినము, సమయం అనేది ఇంకా లేదు.
Hand over your life to God.
నీ జీవితాన్ని దేవుని చేతులకు అప్పగించేయి.
Make Him your counselor.
ఆయనని నీకు ఆలోచనకర్తగా చేసుకో.
Then what a bright future it will be.
అప్పుడు నీ జీవితము, నీ భవిష్యత్తు ఎంత ఉజ్వలమైనదిగా ఉంటుంది చూస్తాం.
May God bless you and may God help you to take such a decision.
దేవుడు నిన్ను ఆశీర్వదించి ఇలాంటి తీర్మానం నువ్వు తీసుకునేలాగా దేవుడే నీకు సహాయం చేయనుగాక.
Let us pray.
ప్రార్థన చేసుకుందాం.
Loving Heavenly Father, our gracious God, Lord, we thank Thee for the experiences of David.
ప్రేమగల మా పరలోకపు తండ్రి, కృపగల మా దేవా, దేవా దావీదు అనుభవాలను బట్టి వందనాలు చెల్లిస్తున్నాం.
The Psalms what he has written are a source of great comfort, great encouragement, and gives us a wonderful direction.
తను రాసిన ఈ కీర్తనలు మాకెంతో ఆదరణ, నడిపింపునిస్తా ఉన్నాయి. మాకు ఒక దిశ నిర్దేశిస్తూ ఉంది అది.
O Lord, when you are our counselor, you will guide us with your own eye, O Lord, Psalm 32:8.
దేవా, నీవు మాకు ఆలోచనకర్తగా ఉంటే 32వ కీర్తన 8వ వచనం ప్రకారం నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్తానన్నావు.
Not only that, even in the night time, thou want to counsel us, instruct us.
అంతేకాకుండా రాత్రి వేళ కూడా దేవా నీవు మాకు ప్రభా ఆలోచన చెప్పాలని, మాకు బోధించాలని కోరుతున్నావు.
You want to be our guide, O Lord, continually till the end of our life.
ప్రభా, మా జీవితాంతంలో నిత్యము మమ్మల్ని నడిపించాలని కోరుతున్నావు.
So, Lord, help us, help us, O Lord, to hand over our lives to Thee and to be counseled by Thee for in our day-to-day life.
దేవా, మా జీవితాలు నీకు అప్పగించి మా అనుదిన జీవితంలో మీ యొక్క ఆలోచనలు పొంది మేము జీవించదుము గాక.
Lord, guide us throughout this day.
ఈ దినమంతటి కొరకే మమ్మల్ని నడిపించండి.
The remaining part of our life also, as per Isaiah 58:11, guide us continually.
యెషయా గ్రంథం 58వ అధ్యాయం 11వ వచనం ప్రకారం మా శేష జీవితము ప్రభా మీరే మమ్మల్ని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం.
In Jesus' precious name we pray.
యేసు ప్రభు వారి అమూల్యమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
Amen. God bless you all. Please subscribe for more spiritual messages on YouTube channel John Victor Hebron.